Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే శుక్రవారం కదా, దేవుడి దగ్గర అయితే పూజ అయితే చేసినాను అనమాట. పూజ అయితే అయిపోయింది. మీరు తిన్నారా లేదా, ఏంటి, ఏం కర్రీ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వంట అయితే నేనైతే చికెన్ అయితే వండుతున్నాను అనమాట. చికెన్ అయితే చేస్తున్నా. మళ్ళీ మీరు పూజ చేస్తారు కదా, చికెన్ ఎట్లా తింటారు అదే ఇది అనేసి అనకండి. మేము మంగళవారం ఒక్కరోజే చికెన్ నాన్ వెజ్ అయితే తినమన్నమాట, వెజ్జే తింటాము. ఇంకా మిగతా రోజుల్లో ఎప్పుడైనా కూడా చికెన్ తింటూ ఉంటాం అనమాట. ఇక్కడ ఏంటంటే అన్నం అనమాట పెట్టేసుకున్నా, అన్నం కూడా అయిపోయింది, ఉడికింది. ఇవి వచ్చేసి పాపాయి పాలు కాగినాయి, చల్లారితే అనేసి మూత తీసి అయితే పెట్టుకున్నాను. పాపకు పాలు పట్టించాలన్నమాట ఇప్పుడు బాటిల్లో పోసి. ఇంకా ఎండలు అయితే మస్తు కొడుతున్నాయి ఫ్రెండ్స్. మీ దగ్గర ఎట్లున్నది? ఆల్మోస్ట్ అంతటి ఇట్లనే ఉంటుంది అనుకుంటా. ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. బయటికి అయితే వెళ్ళకండి, ఏదైనా పని ఉంటేనే తప్ప వెళ్ళకండి, బాగా ఎండలు కొడుతున్నాయి. మార్నింగ్ ఏం టిఫిన్ చేసిర్రు మీరు? మేమైతే ఇడ్లీ చేసినాం, తిన్నాం. ఇంకా మార్నింగ్ దేవుడి దగ్గర పూజ చేసుకోవాలి కదా అనేసి ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. వీడియో తీద్దామంటే కుదరలేదు, కొంచెం పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది అయిందనమాట. అందుకే వీడియో అయితే తీయలేదు. మార్నింగ్ ఏం వీడియో కూడా పెట్టలేదు అనేసి ఇంకా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూసిన ప్రతి ఒక్కరైతే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏం వంటలు చేసుకున్నారు మీరు, తిన్నారా లేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఉంటా మరి, బాయ్ బాయ్.